హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to mana kitchen and lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి డే 2 ప్రసాదం 2 అండి. సో ప్రసాదం 2లో నేను చేయబోయేది పూర్ణం బూరెలు అండి. సో చాలా మందికి పూర్ణం బూరెలు అంత పర్ఫెక్ట్గా చేయడం రాదు. సో ఇంక్లూడింగ్ నాతో పాటు నేను చాలాసార్లు పూర్ణం బూరెలు చేయడంలో ఫెయిల్ అయ్యాను. ఎలాగైనా ఖచ్చితంగా నేర్చుకోవాలనే పట్టుదలతో పూర్ణం బూరెలు ఎలా చేయాలో నేర్చుకున్నాను. చిన్న చిన్న టిప్స్, కొలతలతో పూర్ణం బూరెలు ఈజీగా చేసుకోవచ్చు. పూర్ణం బూరెలు చేసేటప్పుడు మనం ఒకటే ఒకటి గుర్తుంచుకోవాలి, మనకు పూర్ణం బూరెలు షేప్ కరెక్ట్గా రావాలంటే మనం కొలతలతోటి చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చిన్న చిన్న టిప్స్ కూడా మనం పాటించాలి. సో అలా అయితే మనకు పూర్ణం బూరెలు చేయడం చాలా ఈజీ అవుతుంది. సో నేను నేర్చుకున్న కొలతలు, నేను నేర్చుకున్న పద్ధతి మీకు కూడా నేర్పిస్తాను. ఇప్పుడు పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా శనగపప్పుని ఇలా 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. సో కుక్ అవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం 2-3 విజిల్స్కి అయితే మనకు శనగపప్పు కుక్ అవుతుంది. ఈలోపు మనం ముందే బియ్యం మినపప్పు నేను ఒక 3 to 4 hours నానపెట్టుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల బియ్యం పోసుకొని నానపెట్టుకోవాలి. మ్యాక్సిమం 5 అవర్స్ 4 అవర్స్ నానబెట్టుకోవాలి. సో నానపెట్టుకున్న పప్పు బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అంతా అందులో వేసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. సో వీలైనంత గ్రైండ్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా హ్యాండ్ కుచ్చి లేపితే హ్యాండ్కి ఇలా పిండి అనేది అతుక్కపోయేటట్టు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం మిక్సీ పట్టుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని రెడీ చేసుకునే లోపు నాకైతే పప్పు అయితే కుక్ అయిపోయింది. సో కుక్కర్ అయితే నాకు చాలా యూజ్ అవుతుంది, చాలా ఈజీగా త్వరగా కుక్ అవుతుంది. సో జస్ట్ 3 విజిల్స్కి కుక్ అయిపోయింది. చూసారు కదా పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సో దీన్ని జస్ట్ ఇలా ఒక గరిటతో ట్యాప్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ దీన్ని సపరేట్గా మిక్సీ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. సో చాలా మెత్తగా పప్పు అయితే ఉడికిపోయింది. సో చూసారు కదా. సో ఇప్పుడు దీంట్లోనే కొంచెం బెల్లం వేసుకోవాలి. సో 1 కప్పు మనం పప్పు తీసుకుంటే 1 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులోనే ఒక 3-4 యాలక్కాయలు అప్పటికప్పుడు తీసి దంచుకొని వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఈ మూడింటిని కలిపి ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకు బెల్లం కరిగి కొంచెం లూజ్గా అవుతుంది. సో ఇదంతా దగ్గర పడి గట్టిగా అయ్యేదాకా మనం గ్యాస్ మీద కుక్ చేసుకోవాలి. బెల్లాన్ని కరిగించేటప్పుడు మీడియానికి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఎక్కడ మాడకుండా పప్పు ఈవెన్గా మనకు ఉడికిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. సో ఆ ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇందాక మనం స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాం కదా, ఆ నెయ్యి మొత్తం కలిసేలా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా గుండ్రంగా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇవన్నీ ఒకే సైజులో ఉండేటట్టుగా చూసుకోవాలి. అప్పుడే మనకు పూర్ణం బూరెలు అనేది ఒకే సైజులో మంచి షేప్లో వస్తాయి. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. సో ఫస్ట్ నేను హ్యాండ్తో వేసాను, కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని ఇలా స్పూన్తో వేస్తున్నాను. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఖచ్చితంగా స్పూన్ తోటే ట్రై చేయండి, ఎందుకంటే మనం హ్యాండ్తో వేసినప్పుడు మనకు సరిగ్గా రాకపోవడం అలా ఉంటుంది. స్పూన్తో వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. పాతకాలంలో పెద్దవాళ్ళు చేసి చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు పర్ఫెక్ట్గా అవుతారు కాబట్టి వాళ్ళు హ్యాండ్తో వేస్తారు. మనం ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు హ్యాండ్తో వేయకుండా ఇలా స్పూన్తో వేస్తే మనకు పూర్ణం బూరెలు అనేవి పర్ఫెక్ట్గా షేప్ అవుట్ కాకుండా నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ కూడా మనకు పూర్ణం బూరెల మధ్యలో హోల్ పడకుండా నీట్గా వస్తాయి అన్నట్టు ఈ స్పూన్తో వేస్తే. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఇలా స్పూన్తో ట్రై చేయండి. అంటే మాకు హ్యాండ్తో వేయడం రావద్దా అని అంటారేమో, మీరు స్పూన్తో వేయంగా వేయంగా హ్యాండ్ తోటి అదే అలవాటు అవుతుంది. సో ఇప్పుడైతే ఇవి మనం హై ఫ్లేమ్కి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పూర్ణం బూరెలు అనేవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చినాక మనం తీసి పక్కన పెట్టుకోవాలి. సో హై ఫ్లేమ్కి లో ఫ్లేమ్కి ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో ఉంచితే పైన మాడిపోతుంది కానీ లోన కుక్ అవ్వదు. సో లో ఫ్లేమ్లోనే ఉంచితే వేగడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని హై ఫ్లేమ్కి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పూర్ణం బూరెలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఈ స్పూన్ తోటి పూర్ణం బూరెలు చేయడంలో ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉంది. సో వాళ్ళు ఫస్ట్ టైం చేస్తారు కాబట్టి నూనెలో చేయి వేసేటప్పుడు కాలిపోతుందేమో అనే భయంతో పూర్ణం బూర ఎలా పడితే అలా వేస్తారు. సో అలా వేసినప్పుడు పూర్ణం బూర ఆయిల్లో పడ్డప్పుడు సో పిండి కొంచెం అటు ఇటు అయితే దానికి హోల్ పడడం జరుగుతుంది. సో అప్పుడు లోపల ఉన్న పిండి మొత్తం బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసి ఆయిల్ మొత్తం బ్లాక్గా అవ్వడం అలా అవుతుంది. సో అలా కాకుండా ఇలా స్పూన్తో వేస్తే ఏ భయం లేకుండా ఈజీగా పైనుంచి వేస్తాం కాబట్టి కాలుతుందన్న భయం లేకుండా ఈజీగా మనం పూర్ణం బూరెలు అనేవి రెడీ చేసుకుంటాము. పూర్ణం బూరెలు అనగానే వామ్మో అంటారు, చూడడానికి లెంతీ ప్రాసెసే ఉంటుంది కానీ చేయడం చాలా ఈజీ. వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగే ఈ ప్రసాదాలు రెడీ చేస్తారు కాబట్టి ముందు రోజు ఈవినింగే పప్పులు నానబెట్టుకుంటే సరిపోతుంది. లేవగానే పప్పులు మిక్సీ పట్టుకొని శనగపప్పుని కుక్కర్లో వేసుకొని మనం వేరే పని చేసుకునే లోపు పప్పు ఉడికిపోతుంది. సో పప్పు ఉడికిపోయిన తర్వాత రుబ్బుకొని ఆ పప్పు ఉండని ఇలా పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. చాలా ఈజీగా మనకు అయిపోతుంది. సో మనం చేసుకునే ట్రిక్స్ పాటించితే సరిపోతుంది. చాలా ఈజీగా మనం పూర్ణం బూరెలు తయారు చేసుకోవచ్చు. కొంచెం టైంలోనే మనం పూర్ణం బూరెలు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఎంతో కష్టమైన ఇష్టంతో అమ్మవారికి ప్రీతికరమైన ఈ పూర్ణం బూరెలు ప్రసాదంగా చేసి పెడితే మనం కోరుకున్న కోరికలు నెరవేర్చుతుంది. అలాగే మన ఇంట్లో అష్టైశ్వర్యాలతో వెలిగిపోతుంది. సో అమ్మవారికి ఇలా ప్రసాదంగా చేసి పెట్టండి, ఖచ్చితంగా అమ్మవారి కృపాదయ మీ మీద ఉంటుంది. ఈ వరమహాలక్ష్మి వ్రతానికి ప్రసాదం 2 రెడీ అయిపోయింది. చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఇవన్నీ షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్, కామెంట్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. So thank you for watching. Bye.